మొదట దేవుని మందిరం అంటే నీకు ఎంత ప్రేమో స్తోత్రం చెప్పాలి. దేవుని సన్నిధిని, ఆయన సన్నిధిని ప్రేమించడం, ఆయన చర్చిని ప్రేమించడం ఎంత ప్రేమో. ఆదివారం వచ్చేసరికి నువ్వు మొదట అసలు ఆదివారం ఒక్క నిమిషం కూడా ఉండేదానివి. రెండు ఆరాధనలు ఉంటే రెండు ఆరాధనలో ఉండేదానివి. అసలు మందిరాన్ని చూడకుండా ఉండలేవు నువ్వు, దైవ సేవకులను కలవకుండా ఉండలేవు. ఇప్పుడు ఏమైందమ్మా? చర్చి మారిందా? సేవకులు మారిపోయారా? నువ్వు మారావా? మరి అదే టైపు నీ కొడుకు మారితే, నీ కూతురు మారితే వాళ్ళ దగ్గరికి వెళ్లకుండా ఉండలేకపోతున్నావు. ఎన్నిసార్లు తిట్టినా, చీ అన్నా, థూ అన్నా అక్కడికి వెళ్లకుండా ఉండలేకపోతున్నావు. దేవుని మందిరాన్ని ఎందుకు? ఒకసారి మీరు ఆలోచించండి. చర్చికి ఎందుకు నువ్వు రాలేకపోతున్నావు? ఆ క్రియ నువ్వు చెయ్యి. దేవుని మందిరాన్ని ప్రేమించలేని వాడు దేవుణ్ణి ఎలా ప్రేమిస్తాడు? దేవుని సేవకులను ప్రేమించలేనటువంటి వాడు దేవుణ్ణి ఎలా ప్రేమిస్తాడు? ప్రవక్తను చేర్చుకొని ఒక గిన్నెడు సన్నీళ్ళు ఇస్తే ఆ ప్రతిఫలం నేను ఇస్తానన్నాడు. ఆ ప్రతిఫలం నేను ఇస్తానన్నాడు. నువ్వు దేవుని మందిరాన్ని ఎందుకు ప్రేమించలేకపోతున్నావు? ఆదివారం ఎందుకు రాలేకపోతున్నావు? అదొక తీర్మానం చేద్దాం. ప్రభువా, సంవత్సరానికి 52 ఆదివారాలు ఉంటాయి, నేను ఎప్పుడు నీ మందిరాన్ని నిర్లక్ష్యం చెయ్యను. ఒక మంచి తీర్మానం. రెండు, వ్యక్తిగత ప్రార్థన సంగతి ఏమిటి? మీకు అర్థం కాలేదా? వ్యక్తిగత ప్రార్థన చేసి ఎంతకాలం అవుతుంది అంటే 3 సార్లు ముమ్మారు దానియేలులాగా నేను కూడా ముమ్మారు ప్రార్థన చేస్తున్నాను అన్నయ్య. ఎందుకు చేయను అన్నయ్య? ఉదయం టిఫిన్కి ప్రార్థన చేసుకుంటాను అన్నయ్య, మధ్యాహ్నం అన్నానికి ప్రార్థన చేస్తాను అన్నయ్య, రాత్రి అన్నానికి కూడా ప్రార్థన చేసుకుంటాను అన్నయ్య. దానియేలు కంటే ఎక్కువే నువ్వు, ఎందుకంటే మన ఇంకో 2 ఎక్స్ట్రా ఉన్నాయి. చెప్పనా? లేవగానే స్తోత్రం నాయన, నా తండ్రి, నా ప్రభువా దేవా, రాత్రి అంతా కాపాడినందుకు స్తోత్రం, నేను వెళ్ళొస్తాను తండ్రి. 1. 2, సాయంత్రం వచ్చిన తర్వాత మళ్ళీ పడక మీదకి వచ్చి చూసి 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 ఆ టీవీ అంతా అయిపోయిన తర్వాత, సీరియల్ అన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్లో లాస్ట్ సీరియల్ ఇంకా ఆపండి అబ్బాయి, టీ సీరియల్ ఇక ఆపండి రా అని అర్థమవుతుందా? అలా మోకరించేసి ఏసు రక్తమే జయం నాయన, పగలంతా కాపాడినందుకు స్తోత్రం తండ్రి, పాస్టర్ గారిని, చర్చిని, దేశాన్ని, ప్రపంచాన్ని అంతా జ్ఞాపకం చేసుకో తండ్రి, ఆమె చుట్టొచ్చింది 2 నిమిషాల్లో ప్రపంచం అంతా ప్రార్థన అయిపోయింది. మీకు అర్థం కాలేదా? స్తోత్రం చెప్పండి ఒకసారి. ఫస్ట్లో నువ్వేం చేసేదానివి? ప్రార్థన మోకరించి ఎంత భారం కలిగి ఉండేదానివి.
దైవజనుల యొక్క క్షేమం కొరకు, దేశ క్షేమం కొరకు, ఏమండి కుటుంబ క్షేమం కొరకు, ఇంటి పక్కన వారి కొరకు, బంధువులు రక్త సంబంధులు రక్షణ కొరకు ఎంత విజ్ఞాపన చేసేదానివి, నీ కన్నీరు ఎంత కార్చేదానివి. ఏమైందా ప్రార్థన? ఎందుకు ఆశీర్వాదం ఆగిందో నీకు అర్థం కావట్లేదా? మొదటున్న భక్తి ఏమైంది? మొదటున్న ప్రార్థన ఏమైంది? ఒకసారి వ్యక్తిగతంగా ప్రార్థన చేసుకోవడానికి తీర్మానం చేసుకుందాం. హల్లెలూయా. రెండు, ఇంకొక విషయం చెప్పనా? బైబిలు ఎంత చక్కగా చదివేవాడివి నువ్వు అప్పుడు, బైబిలు ఎంత ఇంట్రెస్ట్గా చదువుకునేదానివి. ఈ మధ్యకాలంలో బైబిల్ పట్టుకుని ఎంతకాలమైంది? ఒకసారి ఆలోచించండి, మనమే ఆలోచిద్దాం. ఎందుకు క్రైస్తవ్యం నీరసిల్లిపోతుందో తెలుసా? సాతానుడు ఎందుకు మీ మీద విజృంభిస్తున్నాడో తెలుసా? ఇంతమంది దుర్మార్గులైన ఈ అబద్ధ బోధకులు ఎందుకు రెచ్చిపోతున్నారో తెలుసా మీకు? బైబుల్ నీకు తెలియటల్లా, ఫస్ట్ బైబిల్ చదవటల్లా. బైబిల్ నువ్వు చదివితే నీకు జ్ఞానం వస్తుంది. నీకు అర్థమవుతుంది అనుకుంటాను. స్తోత్రం చెప్పగలరా?